Hi friends, welcome to IVL Academy. ఈరోజు బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్లోని బేసిక్స్లోని టైప్స్ ఆఫ్ కంజంక్షన్స్ గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. కంజంక్షన్స్ అంటే తెలుగులో మనం సముచ్చయం అని అంటుంటాం. అది మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. సముచ్చయం కంజంక్షన్స్ అంటే ఏంటో చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మీరు basic English grammar in Telugu వీడియోలను రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. వాటితో పాటు న్యూస్ పేపర్ వీడియోలను కూడా చేస్తూ ఉంటాను. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ కూడా చేస్తూ ఉంటాను. ఒకదాని తర్వాత ఒకటి అన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలు చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. గత క్లాసులో మనం డే 1 అంటే టైప్స్ ఆఫ్ నౌన్స్ గురించి, డే 2 టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ గురించి, అలాగే టైప్స్ ఆఫ్ వర్బ్స్ డే 3 గురించి, అలాగే టైప్స్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ డే 4లో, అలాగే టైప్స్ ఆఫ్ యాడ్వర్బ్స్ డే 5లో మనం చాలా డీటెయిల్గా తెలుసుకున్నాం. ఈరోజు బేసిక్స్లోని కంజంక్షన్స్ గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా what are conjunctions అంటే కంజంక్షన్స్ అంటే ఏంటి మనం ఇప్పుడే చెప్పుకున్నాం. తెలుగులో వీటిని, అచ్చ తెలుగులో వీటిని సముచ్చయం అంటుంటాం. మీకు ఈ వీడియో అయ్యేసరికి వీటి మీద మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. స్కిప్ చేయకుండా మొత్తం చూస్తూ ఉండండి. చూడండి, conjunctions are words that connect words అంటే పదాలను కలుపుతుంది, ఫ్రేజెస్ని కలుపుతుంది, ఆర్ లేదా క్లాజెస్ ఇన్ ఏ సెంటెన్స్ అంటే వాక్యాల్లో ఉన్న క్లాజులను కలుపుతుంది. Linking ideas together to form a coherent and meaningful expression, అర్థవంతమైనటువంటి భావజాలమే కంజంక్షన్ అని అంటుంటారు. రెండు పదాలను, రెండు వాక్యాలను లేదా రెండు ఫ్రేజ్లను కలిపే వాటిని కంజంక్షన్స్ అని అంటుంటాం. వీటి గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. చూడండి, టైప్స్ ఆఫ్ కంజంక్షన్స్, కంజంక్షన్స్లో రకాలు. There are 3 main types of conjunctions. మూడు ప్రధానమైనటువంటి రకాలు ఉన్నాయి కంజంక్షన్స్. ఒకటి కోఆర్డినేటింగ్ కంజంక్షన్, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫ్యాన్ బాయ్స్ అని ఉంది. దీని గురించి నెక్స్ట్ స్లైడ్లో చాలా డీటెయిల్గా తెలుసుకుందాం, మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే సబార్డినేట్ కంజంక్షన్, మనం న్యూస్ పేపర్లో చదువుకునేటప్పుడు తెలుసుకుంటూ ఉంటాం వీటిని, సబార్డినేట్ కంజంక్షన్. అలాగే కోరిలేటివ్ కంజంక్షన్స్, ఇవి తెలుసుకుంటూ ఉండాలి. మీకు ఇవి తెలియకుండా వాక్యాలు చదువుతున్నా కూడా అర్థవంతంగా ఉండకపోవచ్చు. ముందుగా మొదటిది కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్. చూడండి, ఇక్కడ ఫ్యాన్ బాయ్స్ అని ఉంది. వీటిని నిమోనిక్ అంటారు. అంటే తెలుగులో కొండ గుర్తు లేదా బండ గుర్తులు అంటుంటాం మనం. చూడండి, ఇవి ఒక్కొక్క పదం ఒక్కొక్క conjunction. F A N B O Y S. ఈ కోఆర్డినేషన్ కంజంక్షన్ డిస్కస్ చేసిన తర్వాత ఒక్కొక్క పదంకి మీకు అర్థమవుతుంది. చూడండి, ముందుగా connect words, phrases or clauses of equal importance, వాటిని కోఆర్డినేటింగ్ కంజంక్షన్ అంటారు. చూడండి, ఉదాహరణకు ఎఫ్ అంటే ఇక్కడ ఫర్. చూడండి, ఇండికేట్స్ పర్పస్ are reason, కారణాన్ని ఉద్దేశాన్ని తెలియచేస్తుంది. ఎగ్జాంపుల్, ఉదాహరణ చూడండి, I am studying hard for the exam, నేను పరీక్ష కొరకు కష్టపడి చదువుతున్నాను. ఏంటి ఇక్కడ ఉద్దేశం లేదా రీజన్, కారణాన్ని తెలియచేస్తే అది కోఆర్డినేటింగ్ కంజంక్షన్. ఫస్ట్ది ఫర్, రెండవది ఏ అని ఉంది చూడండి. ఏ అంటే అండ్, మరియు. Connect words, phrases or clauses, పదాలను, ఫ్రేజులను, క్లాజులను కలుపుతుంది. ఎగ్జాంపుల్, ఉదాహరణ, I like reading books comma and I also enjoy watching movies. చూడండి, I like reading books అంటే నాకు పుస్తకాలు చదవడం ఇష్టం. అండ్ మరియు, చూడండి ఇక్కడ ఉన్న ఫ్యాన్ బాయ్స్లో ఏ అనే పదం అండ్కి సంబంధించింది. అండ్ మరియు I also enjoy watching movies, నేను సినిమాలు చూడడం కూడా ఆనందిస్తాను. నాకు పుస్తకాలు చదవడం ఇష్టం అండ్ మరియు. వీటిని కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ అంటారు, ఫర్ అండ్. అలాగే ఎన్ అని ఉంది, అదేంటో చూద్దాం. మూడవది ఎన్ అంటే ఇందులో నార్, కనెక్ట్స్ నెగటివ్ సెంటెన్స్, అంటే వ్యతిరేక పదాలను కలిపే వాటిని నార్ అంటాం. చూడండి ఉదాహరణ, example, I don't like coffee nor do I like tea. చూడండి, I don't like coffee, నాకు కాఫీ ఇష్టం ఉండదు. నార్ అంటే do I like tea, tea కూడా ఇష్టం ఉండదు. రెండు నెగటివ్ పదాలు ఇక్కడ. టీ ఇష్టం ఉండదు, కాఫీ ఇష్టం ఉండదు. మనం నైదర్ నార్ అంటుంటాం కదా, అలా I don't like coffee nor do I like tea. గుర్తుపెట్టుకోండి. ఇందులో ఎన్ ఆల్రెడీ ఎఫ్ చెప్పుకున్నాం, ఫర్, ఏ అంటే అండ్, ఎన్ అంటే నార్. అలాగే మూడోది బి, బి అంటే బట్, కాంట్రాస్ట్ ఐడియాస్. కాంట్రాస్ట్ అంటే తేడాలు చెప్తుంది.
చూడండి example, I wanted to go to the beach but it was raining. నేను బీచ్కి వెళ్ళాలని అనుకున్నాను. I wanted, ఇక్కడ బట్ అంటే కానీ, మీకు తెలుసు అందరికీ. బట్ కానీ, it was raining, కానీ వర్షం పడుతుంది. కాబట్టి ఇక్కడ కాంట్రాస్ట్ డిఫరెన్సెస్ తెలుపుతుంది బిలో ఉండేటటువంటివి. చూడండి, ఎఫ్ అంటే ఫర్, ఏ అంటే అండ్, ఎన్ అంటే నార్, బి అంటే బట్. అలాగే ఇప్పుడు ఓ గురించి తెలుసుకుందాం. ఓ అంటే ఆర్, ప్రజెంట్స్ ఆల్టర్నేటివ్స్, అది లేదా ఇది. అది కాదు ఇది కాదు అంటే nor, either or neither nor అంటుంటా అందులో నుంచి. చూడండి example, do you want to go to the movies or watch TV? మీరు సినిమాలకు వెళ్దామనుకుంటున్నారా, టీవీ చూద్దామని అనుకుంటున్నారా? ఇక్కడ ఆర్ ఉంది. అదా లేదా ఇదా అనే సందర్భంలో ఆల్టర్నేటివ్స్ అంటే ప్రత్యామ్నాయం ఉన్నప్పుడు మనం ఆర్ అని చెప్తుంటాం. అది కాదు ఇది కాదు అంటే ఇక్కడ నార్ అని చెప్తుంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. దీన్ని ఇంగ్లీష్లో నిమోనిక్ అంటాం, అంటే కొండ గుర్తులు లేదా బండ గుర్తులు. ఈ ఫ్యాన్ బాయ్స్ అనేవి కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్, మీరు ఇంకా మర్చిపోరు. అలాగే next Y H, contrast ideas అంటే భావాల మధ్య తేడాను తెలుపుతుంది. చూడండి example, I'm tired yet I need to finish this work. I'm tired అంటే నేను అలసిపోయాను, ఎట్ చూడండి అయినప్పటికీ అనే సందర్భం వస్తుంది ఇక్కడ. దీన్ని కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ అంటారు. మీకు ఈ క్లారిటీ ఉండాలి. I need to finish this work, నేను ఈ పని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. నేను అలసిపోయాను అయినప్పటికీ నేను పని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వీటిని కోఆర్డినేటింగ్ కంజంక్షన్. అలాగే so indicates result or consequences. Results అంటే ఫలితం, కాన్సీక్వెన్సెస్ అంటే పరిణామాలు. ఎగ్జాంపుల్ చూడండి, I'm tired so I'm going to bed. నేను అలసిపోయాను, సో ఫలితంగా I'm going to bed, నేను పడుకుంటున్నాను, నిద్రపోతున్నాను. అందువలన అని చెప్పొచ్చు. సో అంటే అందువలన. ఇవి కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్. ఎఫ్ అంటే for, A and, N nor, B but, O or, Y yet, S అంటే సో. ఈ ఫ్యాన్ బాయ్స్ అనే పదాన్ని గుర్తుపెట్టుకుంటే మీకు కోఆర్డినేట్ కంజంక్షన్స్ వచ్చినట్టే. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీరు వీడియోలు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి.
అలాగే రెండవది సబార్డినేటింగ్ కంజంక్షన్స్. చూడండి, సబార్డినేట్ కంజంక్షన్స్ అంటే నేను ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను కొన్ని సబార్డినేట్ కంజంక్షన్స్ న్యూస్ పేపర్ చెప్పేటప్పుడు. చూడండి, connect dependent clause to independent clause అంటే ఒక డిపెండెంట్ క్లాస్ అలాగే ఇంకొక ఇండిపెండెంట్ క్లాస్ని కలిపేదానిని సబార్డినేటింగ్ కంజంక్షన్ అంటారు. చూడండి, because indicates cause and effect. Because అంటే కారణం, కారణాన్ని మరియు దాని ప్రభావాన్ని చెబుతుంది. Example, I'm tired because I did not sleep well. చూడండి, I'm tired, నేను అలసిపోయాను. Because ఎందుకంటే, I did not sleep well, నేను సరిగా పడుకోలేదు. ఎందుకంటే I'm tired, అలసిపోయాను. కాబట్టి ఈ రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. చూడండి, because అంటే ఎందుకంటే. Since indicates time or reason. చూడండి, సిన్స్ అనేది టైంని ఇండికేట్ చేస్తుంది, అలాగే రీజన్ కారణాన్ని కూడా ఇండికేట్ చేస్తుంది సబార్డినేట్ కంజంక్షన్లో. Example, I have been busy since morning. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. I have been busy. Have అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది V3, be V1, was V2, been V3. ఇవి మీకు తెలిసి ఉండాలి. సిన్స్ మార్నింగ్ అంటే ఉదయం నుంచి, ఇక్కడ నుంచి అనే అర్థం వస్తుంది టైంగా చెప్పినప్పుడు. సిన్స్ అనేది కొన్నిసార్లు కారణంగా అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటివి కూడా గమనించాలి. అలాగే సబార్డినేట్ కంజంక్షన్లో ఇంకొకటి ఆఫ్టర్, తరువాత, indicates time. Example, I will go to the gym after work అంటే పని అయిన తర్వాత. చూడండి, ఈ ఆఫ్టర్ వర్క్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? I will go to the gym, నేను జిమ్కి వెళ్తాను. ఆఫ్టర్ వర్క్, పని తర్వాత. ఈ ఒక్క పదం వాడితే మనకు వాక్యం అవ్వదు, రెండు వాక్యాలు ఉంటాయి. అంటే ఒకటి డిపెండెంట్ క్లాస్, ఇంకొకటి ఇండిపెండెంట్ క్లాస్. ఆల్దో అయినప్పటికీ, contrast ideas. Example, I am tired, నేను అలసిపోయాను. ఆల్దో I slept well, నేను బాగా నిద్రపోయినప్పటికీ, అయినప్పటికీ I am tired, నేను అలసిపోయాను. ఇది సబార్డినేట్ కంజంక్షన్, గుర్తుపెట్టుకోండి. సబార్డినేటింగ్ కంజంక్షన్ అయినప్పటికీ, ఆఫ్టర్ అంటే తరువాత. ఇవి మీ డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. ఈ కంజంక్షన్స్ అన్నీ కూడా అన్నీ చాలా ఇంపార్టెంట్. అలాగే సబార్డినేట్ కంజంక్షన్లో దో, ఇక్కడ కూడా అయినప్పటికీ, కాంట్రాస్ట్ ఐడియాస్. ఎగ్జాంపుల్ చూడండి, I am tired though I slept well. చూడండి, ఇంతకుముందు ఆల్దో చెప్పుకున్నాం, రెండు కూడా ఇంచుమించు ఒకటే. I am tired, నేను బాగా అలసిపోయాను. దో అయినప్పటికీ, ఆల్దో అని కూడా రాయొచ్చు, అయినప్పటికీ. I slept well, నేను బాగా పడుకున్నప్పటికీ అలసిపోయాను. ఇక్కడ దో అంటే అయినప్పటికీ. ఇంతకు ముందు రాసిన ఆల్దో అన్నా కూడా అయినప్పటికీ అనే చెప్పాలి. ఆల్దో అయినప్పటికీ, దో అయినప్పటికీ. అన్లెస్ ఇండికేట్స్ కండిషన్, పరిస్థితిని గురించి తెలియజేస్తుంది. Example, I won't go unless you come with me. I won't go అంటే నేను వెళ్ళను. అన్లెస్, చూడండి, unless you come with me. Unless అంటే తప్ప. చూడండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. You come with me అంటే మీరు నాతో వస్తే తప్ప నేను రాను. లేకపోతే అనే అర్థం కూడా వస్తుంది కొన్నిసార్లు. అన్లెస్ అంటే తప్ప అనే అర్థం వస్తుంది, లేదా లేకపోతే అనే అర్థం వస్తుంది. దో అంటే అయినప్పటికీ. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి సబార్డినేటింగ్ కంజంక్షన్స్. అందులో యాజ్ అనేది కూడా ఉంటుంది. యాజ్ అంటే కారణంగా, సబార్డినేట్ కంజంక్షన్లో. ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. చూడండి, సబార్డినేటింగ్ కంజంక్షన్లో ఇంకొకటి అంటిల్ అంటే వరకు, ఇండికేట్స్ టైం. అంటిల్ అనేది టైంని సూచిస్తుంది, సమయాన్ని సూచిస్తుంది. Example, I will wait until you are ready. I will wait అంటే నేను సిద్ధంగా ఉంటాను, అంటిల్ వరకు, you are ready మీరు సిద్ధం అయ్యే వరకు నేను రెడీగా ఉంటాను, ఆ టైం వరకు అని చెప్పినప్పుడు టిల్ అని కూడా అంటుంటాం మనం, అంటిల్ అంటుంటాం, అలాగే టిల్ అని కూడా అంటుంటాం. ఇలాంటి గుర్తుపెట్టుకోవాలి. ఇఫ్ అనేది అయితే, ఇండికేట్స్ కండిషన్, కండిషన్ తెలుపుతుంది. Example, I will go if you want me to go. నేను వెళ్తాను. If you want me to అంటే మీరు నన్ను వెళ్ళాలి అని అనుకుంటే నేను వెళ్తాను. ఇంకా పూర్తి వాక్యం ఏంటంటే if you want me to go, మీరు నన్ను వెళ్ళాలి అనుకుంటే నేను వెళ్తాను. కండిషన్స్, మీరు వెళ్ళాలనుకుంటే నేను వెళ్తాను. If clause అనేసి చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా సబార్డినేటింగ్ కంజంక్షన్స్. అలాగే మూడవది కోరిలేటివ్ కంజంక్షన్స్. చూడండి, connect words or phrases of equal importance. చూడండి, ఇక్కడ both and connects two equal ideas.
అంటే రెండు సమానమైనటువంటి ఆలోచనలను కలిపే వాటిని బోత్ అండ్ కోరిలేటివ్ కంజంక్షన్స్ అంటాం. Example, I like both coffee and tea. చూడండి, ఇక్కడ అండ్ ఉంది, అలాగే బోత్ ఉంది. కోరిలేటివ్, నాకు కాఫీ ఇష్టం, అలాగే టీ కూడా ఇష్టం. చూడండి, ఇంతకుముందు ఆర్ అనేది కోఆర్డినేటింగ్ కంజంక్షన్లో చెప్పుకున్నాం. ఇక్కడ ఐదర్ are అనేది కోరిలేటివ్ కంజంక్షన్, ప్రెజెంట్స్ ఆల్టర్నేటివ్స్, అంటే అది కానీ ఇది కానీ ప్రత్యామ్నాయాలను చూపిస్తుంది. Example, do you want either coffee or tea? మీకు కాఫీ కావాలా లేదా టీ కావాలా అంటే ఆప్షన్స్ ఇస్తుంది మీకు. ఆప్షన్స్ ఇచ్చినప్పుడు either or, I want both coffee and tea అని రాస్తే అప్పుడు బోత్ అండ్ అని చెప్పాలి. చూడండి, both and, do you want either coffee or tea, ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. కోరిలేటివ్ కంజంక్షన్స్లో not only but also correlative. ఇక్కడ రెండు పదాలు ఉంటున్నాయి, గుర్తుపెట్టుకోవాలి. Either or, neither nor, not only but also, both and ఇలాంటివి correlative conjunction connects two equal ideas. Example, I not only like reading books but also watching movies. చూడండి, I not only subject తర్వాత ఇమీడియట్గా రాయాలి. ఐ అనేది సబ్జెక్ట్, లైక్ రీడింగ్ బుక్స్, నాకు బుక్స్ చదవడమే కాకుండా వాచింగ్ మూవీస్ ఇష్టం, అంటే సినిమాలు చూడడం ఇష్టం. నాకు బుక్స్ చదవడమే కాకుండా సినిమాలు చూడడం కూడా ఇష్టం. అలాగే whether or presents alternatives, presents alternatives అంటే ప్రత్యామ్నాయాలను చూపిస్తుంది. Do you want to go whether by bus or train? మీరు ఐదర్ are లాగే ఇక్కడ వెదర్ are అని కూడా రాసుకోవచ్చు. Do you want to go అంటే మీరు వెళ్ళాలనుకుంటున్న బై బస్, బస్సులో వెళ్ళాలనుకుంటున్నారా ట్రైన్లో వెళ్ళాలనుకుంటున్నారా? వెదర్ చూడండి, ఇక్కడ మనం రాసింది WHETHER, కానీ ఇంకొక వెదర్ ఉంటుంది. ఇది వాతావరణం, మీకు తెలిసే ఉంటుంది, అయినా కూడా ఇక్కడ మీకు చెప్తున్నాను. ఈ వెదర్ డిఫరెన్స్, ఇక్కడ ఈ వెదర్ అంటే వేరు, అలాగే ఇక్కడ ఈ వెదర్ అంటే వేరు. Do you want to go whether by bus or train? అలాంటప్పుడు మనం కోరిలేటివ్ కంజంక్షన్స్ అంటాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.